Why Subrahmanyamraju, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. మరి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఫ్యాప్టో రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మరి నిరసన కార్యక్రమాన్ని అన్నమయ్య జిల్లాలో దిగ్విజయం జరపడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక న్యాయపరంగా మరి రావాల్సినటువంటి సకాలంలో డిఏలు ఇస్తాం, సకాలంలో పిఆర్సీ ఇస్తాం, దీర్ఘకాలికంగా ఉన్న పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లిస్తామని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికి 2 విడతలుగా దాదాపు 7,200 కోట్లు ఉద్యోగ ఉపాధ్యాయుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మిగిలినటువంటి 23,000 కోట్లు ఎప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయుల ఖాతాల్లో జమ చేస్తారని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి వాస్తవంగా ఈ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం మేము ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉంటామని చెప్తున్నప్పటికీ ఇప్పటికి కూడా చాలా వరకు మాకు నిజంగా చెప్పాలంటే 12వ పిఆర్సీ 21 నెలల కాలం అయినప్పటికీ 12వ పిఆర్సీ ఏకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 3 డిఏలు పెండింగ్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. కాబట్టి సకాలంలో డిఏలు, పిఆర్సీలు, అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రమోషన్ల విషయంలో అయితేనేమి, ముఖ్యంగా 2003కు ముందున్నటువంటి 2004 డిఎస్సి వారి, 2003 డిఎస్సి వారికి ఓపీఎస్ విధానాన్ని ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో 57 జీవో మెమో ఇచ్చినప్పటికీ ఇంప్లిమెంట్ చేయకపోవడం చాలా బాధాకరం. వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సిపిఎస్ను అంతమొందించి మనమందరం కోరుకునే విధంగా ఓపీఎస్ని ఇవ్వాలని మా యొక్క ఫ్యాప్టో ప్రకారం డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా భవిష్యత్తులో ఈరోజు చూస్తున్నాం, ఏకీకృత సర్వీసు దాదాపు 2 దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉండి కళాశాలలోను, డైట్లోను, బీఈడి కళాశాలలోను ప్రమోషన్ లేక చాలామంది ఉద్యోగస్తులు రిటైర్డ్ అవుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం వెంటనే 72, 73, 74 జీవో ప్రకారం ప్రతి ఒక్కరికి ప్రమోషన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా ఫ్యాప్టోగా డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎన్ఈపీ ప్రకారం మాతృభాషలో విద్యాబోధన ఉండాలని ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నప్పటికీ మరి మన ప్రభుత్వంలో మన ఆంధ్ర రాష్ట్రంలో మాతృభాషను కూడా ప్యారల్గా పెట్టాలని ఫ్యాప్టో సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాతృభాషలో రాణించినప్పుడే పిల్లలు ఇతర భాషలు అంటే ఆంగ్లంలో కానీ ఏ భాషలో అయినా రాణించడానికి వీలుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ గారు కానీ ఈ సందర్భంగా ఆలోచించి వెంటనే ప్యారలల్ సెక్షన్స్ అంటే both medias English and Telugu medium implement చేయాలని మేము ఫ్యాప్టో సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనకు ఉన్నటువంటి అనేకమైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి ఉదాహరణకు 2022 నుంచి సరెండర్ బకాయిలు ఈనాటికి కూడా జమ కావడంలే. ఎందుకంటే ముఖ్యంగా ఉపాధ్యాయులు నాన్ వెకేషన్ డిపార్ట్మెంట్గా వచ్చి కేవలం ఇయర్లీ 6 డేస్ మాత్రమే ఎర్న్ లీవ్ అకౌంట్లో వస్తుంది. అటువంటి ఎర్న్ లీవ్స్ 5 ఇయర్స్కి ఒకసారి వచ్చేటువంటి దాదాపు 30-15 రోజులు మేము 2022లో పెట్టుకున్నప్పటికీ ఈనాటికి కూడా జమ కాకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ప్రభుత్వంలో అనేకంగా దీర్ఘకాలికమైనటువంటి ఫైనల్ పేమెంట్లు రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు కానీ పెన్షనర్స్కి కానీ రావాల్సినటువంటి అనేకమైనటువంటి దీర్ఘకాలిక బకాయిలను గౌరవ ముఖ్యమంత్రి వెంటనే జమ చేయాలని ఫ్యాప్టో పరంగా డిమాండ్ చేస్తున్నాం.